Kollywood Star Surya ఈ మధ్యనే రెట్రోతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. Karthik Subbaraju డైరెక్షన్లో తెరకెక్కిన ఈ సినిమాలో పూజా హెగ్డే హీరోయిన్గా నటించింది. సినిమాపై ఉన్న అంచనాలను అందుకోలేదు, కానీ తమిళ్లో కాస్త పర్వలేదు అన్నట్టుగా వసూళ్లు రాబట్టింది. అయితే Surya రెట్రో ఈవెంట్లో తెలుగు సినిమాను ప్రకటించాడు. Lucky Bhaskar డైరెక్టర్ వెంకీ అట్లూరితో Surya సినిమా సెట్స్ మీదకు వెళ్ళింది. Sitara Entertainments, Fortune Phone Movies కలిసి ఈ సినిమా నిర్మిస్తున్నారు. Surya సరసన ప్రేమలు బ్యూటీ Mamitha Baiju హీరోయిన్గా నటిస్తుంది. యమధ్యనే ఆ సినిమా పూజా కార్యక్రమాలు జరపగా సినిమాను సైలెంట్గా సెట్స్ మీదకు తీసుకెళ్లారని తెలుస్తుంది. Surya హీరోగా చేస్తున్న ఈ సినిమాకు Trivikram one of the producer అని తెలిసిందే. అయితే Surya తెలుగులో సినిమా చేస్తే అది Trivikram డైరెక్షన్లోనే చేయాలని కొన్నాళ్లుగా అనుకుంటున్నాడు. సూర్యకు తెలుగులో ఉన్న ఫాలోయింగ్తో చాలామంది ఆయన్ను డైరెక్ట్ తెలుగు సినిమా చేయమని అడిగారు. అయితే Surya మాత్రం త్రివిక్రమ్తో చేయాలని ప్రయత్నించినా అది కుదరలేదు. ఆ తర్వాత బోయపాటి శ్రీను లాంటి వారితో కూడా ప్రయత్నాలు చేశారు. అది ఎందుకో వర్క్ అవుట్ కాలేదు. అయితే Surya Trivikram డైరెక్షన్లో సినిమా ఉంటుంది అనుకుంటే Trivikram నిర్మాతగా మారి చేస్తున్న సినిమాలో అతను నటించాల్సి వచ్చింది. వెంకీ కూడా తన డైరెక్షన్ టాలెంట్తో మెప్పిస్తూ వస్తున్నాడు. సార్తో సూపర్ హిట్ అందుకున్న Venky Atluri దుల్కర్ సల్మాన్తో Lucky Bhaskar సినిమా చేసి సర్ప్రైజ్ హిట్ కొట్టాడు. Lucky Bhaskar సినిమా రిలీజయ్యేంత వరకు చాలా సీక్రెట్గా ఉంచారు. అదే తరహాలో Surya సినిమాను కూడా పూర్తయ్యే వరకు ఎలాంటి అప్డేట్స్ ఇవ్వకూడదని అనుకుంటున్నారట. Surya Venky Atluri ఈ కాంబో సినిమా తప్పకుండా ఫ్యాన్స్ ని అలరిస్తుందని అంటున్నారు. కొన్నాళ్లుగా Surya తన మార్క్ హిట్ కొట్టలేకపోతున్నాడు. కంగువా, రెట్రో తెలుగులో నిరాశపరిచాయి. వెంకీ అట్లూరితో చేస్తున్న సినిమా అయినా వర్కవుట్ అవుతుందేమో చూడాలి. Trivikram ప్రస్తుతానికి Surya సినిమా ప్రొడ్యూస్ చేస్తున్న రాబోయే రోజుల్లో Trivikram డైరెక్షన్లో Surya సినిమా తప్పకుండా ఉంటుందని చెప్పొచ్చు.